Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పక్కా కొలతలు టిప్స్తో సంవత్సరం పాటు నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడి. ఈ సీజన్లో నిమ్మకాయలు చాలా తక్కువ రేటుకు ఎక్కువ క్వాంటిటీలో వస్తాయి కదా. ఇలాంటప్పుడు నిమ్మకాయ పచ్చడిని సంవత్సరానికి సరిపడా ఒక్కసారి పెట్టుకున్నారంటే 1 ఇయర్ పాటు ఎంజాయ్ చేస్తూ ఎంచక్కా తినచ్చు. అయితే ఇక్కడ నిమ్మకాయ పచ్చడిని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు, ముఖ్యంగా బిగినర్స్ కూడా అర్థమయ్యే విధానంలో అన్ని కొలతలు టిప్స్తో ఈ వీడియోను షేర్ చేశాను. మీకు వీడియోలో పిక్ చూస్తే అర్థమవుతుంది కదండి, ఎంత కలర్ఫుల్గా ఉందో అంత టేస్టీగా కూడా ఉంది. మరి ఆలస్యం చేయకుండా 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ పాటు కూడా నిల్వ ఉండేటట్టు నిమ్మకాయ పచ్చడిని ఎలా పెట్టాలో చూసేద్దాం. ఇక్కడ నేను నిమ్మకాయలను 12 వరకు తీసుకున్నాను. ఈ 12 వచ్చి అర కేజీ వరకు ఉంటుందండి, కొలత ప్రకారం తీసుకుంటున్నాను. ఈ నిమ్మకాయల్లో కొన్ని పెద్దగా ఉన్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి. కొలత ప్రకారం అయితే హాఫ్ కేజీ వరకు ఉన్నాయి. ఇలా నిమ్మకాయలను ఒకసారి శుభ్రంగా నీళ్ళతో కడిగి ఏ మాత్రం తడి లేకుండా కాటన్ క్లాత్తో ప్రతి ఒక్క నిమ్మకాయను తూడ్చి ఒక 15 నిమిషాల పాటు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. తర్వాత ఈ నిమ్మకాయల్లో ఇలా 2 పార్ట్స్గా డివైడ్ చేయండి. మనం తీసుకుంది 12 కాబట్టి ఇక్కడ నేను కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఉన్నాయి కాబట్టి 5 నిమ్మకాయలను పక్కకు తీసుకున్నాను, మిగతా నిమ్మకాయలను పక్కకు తీసుకున్నాను. మీరు ఎన్ని నిమ్మకాయలు తీసుకున్నా సగం నిమ్మకాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలి, మిగతా సగం నిమ్మకాయలతో రసం పిండుకోవాలి. అలా అయితేనే పచ్చడి చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ తీసుకుంటే పావు కేజీ ముక్కలుగా చేసుకోండి, మిగతా పావు కేజీని రసానిగా పిండుకోవాలి. అయితే కట్ చేసుకునే ముక్కల కోసమేమో నిమ్మకాయలు కొంచెం మంచిగా ఉండేటట్టు, అంటే మచ్చలు లేకుండా చూసుకోండి. ఇలా ప్రతి ఒక్క నిమ్మకాయను పొడవుగా కట్ చేసుకొని అందులో 8 భాగాలు వచ్చేటట్టు కట్ చేయండి. మీకు పెద్ద ముక్కలు ఇష్టం ఉంటే ఒక్కొక్క నిమ్మకాయ నుంచి 4 భాగాలుగా వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఇక్కడ నేను పిల్లలు కూడా తినడానికి బాగుంటుందని కొంచెం చిన్నగా అంటే 8 ముక్కలు వచ్చేటట్టు కట్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్క నిమ్మకాయ నుంచి గింజలు మాత్రం కంప్లీట్గా తీసి పక్కన పారేయండి. ఇలా కట్ చేసుకున్న నిమ్మకాయ ముక్కలను గ్లాస్ జాడీలోకి ఎత్తుకోండి. తర్వాత మిగతా సగం నిమ్మకాయలను పక్కకు తీసుకున్నాం కదండి, ఆ సగం నిమ్మకాయలను మాత్రము ఇంతకుముందేమో పొడవుగా కట్ చేసుకున్నాము. ఇలా రసం పిండుకునే నిమ్మకాయలు మాత్రం అడ్డంగా కట్ చేసుకోవాలి. అలా అయితేనే రసం అనేది ఎక్కువగా వస్తుంది. చూడండి, ఎప్పుడైనా మీరు నిమ్మకాయ పచ్చడికి ఇలా సన్నటి తోలున్న నిమ్మకాయలను తెచ్చుకోండి, అలా అయితేనే రసం అనేది ఎక్కువగా వస్తుంది. ఇలా అన్ని నిమ్మకాయలు కట్ చేసుకున్న తర్వాత గ్లాస్ జాడీలో నిమ్మకాయ ముక్కలు వేసాం కదండి, దానిపైన స్టెయినర్ పెట్టేసుకొని ఈ కట్ చేసుకున్న నిమ్మకాయల నుంచి రసాన్ని తీసుకోవాలి. నిమ్మకాయ రసం పిండే దాంట్లో పెట్టుకొని కూడా తీసుకోవచ్చు, కానీ దాంట్లో పెట్టినా కూడా కంప్లీట్గా రసం రాదండి. మళ్ళీ నిమ్మకాయలను చేత్తో పిండాల్సి వస్తుంది. అవన్నీ ఎందుకని డైరెక్ట్గా నేను నిమ్మకాయలను ఈ విధంగా స్టెయినర్ సహాయంతో పిండేసుకుంటున్నాను. అయితే ఇలా సన్నటి నిమ్మకాయలను అంటే సన్నటి తోలున్న నిమ్మకాయలను తీసుకుంటే చేతితో ఈజీగా పిండేసుకోవచ్చు. రసం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. మీరు తోలు ఎక్కువగా ఉన్నది అంటే లావుగా ఉన్న నిమ్మకాయలు తెచ్చుకుంటే రసం చాలా తక్కువగా వస్తుంది. ఎప్పుడైనా నిమ్మకాయ పచ్చడికి ఇలా సన్నటి తోలున్న నిమ్మకాయలను తెచ్చుకోండి. అలా అయితే పచ్చడి బాగుంటుంది, ఎక్కువ రసం అనేది ఊరుతుంది.
ఇలా రసం పూర్తిగా పిండిన తర్వాత ఒక్కసారి నిమ్మకాయ ముక్కలను రసంలో పైకి కిందికి కదపండి. చూడండి, రసం అనేది ఇలా ముక్కలు మునిగేంత వరకు ఉంటే అప్పుడు పచ్చడి పర్ఫెక్ట్గా కుదురుతుంది. కాబట్టి మీరు హాఫ్ హాఫ్ తీసుకోండి. ఇందులోకి ఉప్పు పసుపు ఎక్కువగా అంటే కరెక్ట్గా ఉంటేనే 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ పాటు కూడా నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను వచ్చి ఉప్పు ఒక 25 నుంచి 30 గ్రాముల వరకు తీసుకున్నాను. ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసి ముక్కలకు పూర్తిగా ఉప్పు పసుపు కలిసేలా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక వారం నుంచి 10 రోజుల పాటు అలా పక్కకు పెట్టేయండి. చాలామంది ఇలా ఉప్పు పసుపు కలిపి ఒక 2-3 డేస్ తర్వాత తాలింపు పెడతారు. అలా కాదు, మీరు ఒక 10-15 రోజుల తర్వాత అయినా తాలింపు పెట్టండి, కానీ ముందు మాత్రం పెట్టకండి. అలా అయితేనే పచ్చడి చాలా చాలా టేస్టీగా కుదురుతుంది మీకు. ఇందులో ఉప్పు నేను అర కేజీ నిమ్మకాయలకు ఒక టీ గ్లాస్లో హాఫ్ వరకు తీసుకున్నాను. గ్రామ్ వైజ్గా 30 గ్రాముల వరకు తీసుకున్నానండి. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంటు. ఇలా ఉప్పు పసుపు కలిపిన ఈ జాడిని ఒక వారం 10 రోజుల పాటు అలా పక్కన పెట్టేయండి. అయితే వారం 10 రోజులు పక్కన పెట్టినప్పుడు మాత్రం ప్రతిరోజు కానీ దినం తప్పి దినమైనా జాడిని ఇలా షేక్ చేస్తుండండి. అలా అయితే ముక్కలు చక్కగా రసంలో ఊడతాయి. ఇక్కడ నేను వారం రోజుల తర్వాత చూపిస్తున్నాను. ఇలా గ్లాస్ జాడిలోని ఈ పచ్చడి ముక్కలను ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. చూడండి, రసం అనేది ఇలా చిక్కబడిన తర్వాతనే తాలింపు పెట్టుకోవాలి. అలా అయితేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ అర కేజీ నిమ్మకాయ పచ్చడికి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి గ్రామ్ వైజ్ అయితే 150 గ్రాముల వరకు నేను పల్లీ నూనెని తీసుకున్నాను. ఏ పచ్చడైనా తాలింపు పెట్టుకోవడానికి పల్లీ నూనె అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు గ్లాస్తో చెప్పాలంటే నేను 1.5 గ్లాసు ఆయిల్ తీసుకున్నాను. గ్రామ్ వైజ్గా అయితే 150 గ్రాముల వరకు తీసుకున్నాను. అంటే మనం సాల్ట్ తీసుకున్న గ్లాస్ ఉంది చూడండి, ఆ గ్లాస్ తోటి 1.5 గ్లాసు ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ మిరపగింజలు, చిటికెడంత పసుపును వేసి కలిపేసేయండి. అయితే నూనెను మరీ ఎక్కువసేపు మరిగించకూడదండి, జస్ట్ ఒక 1-2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. మనం వేసిన దినుసులు కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గోరువెచ్చగా అయిన తర్వాత 10-12 వెల్లుల్లి రెబ్బలు, అప్పుడే నూరుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తాలింపులో కలిపేయండి. నూనె మాత్రం గోరువెచ్చగా ఉన్న తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే ఆ ఫ్లేవరు ఘాట్ అనేది పచ్చడికి పడుతుంది. చూడండి, ఈ మాత్రం గోరువెచ్చగా ఉండాలి తాలింపు నూనె. ఇప్పుడు ఇందులోకే మనం ఏ గ్లాస్తో సాల్ట్ ఆయిల్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు గ్రామ్ వైజ్గా ఇక్కడ నేను 40 గ్రాముల వరకు కారం పొడి తీసుకున్నాను. అయితే పచ్చళ్ళలోకి ఎప్పుడైనా 3 మ్యాంగో కానీ స్వస్తిక్ కారం పొడి అయితే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఇక్కడ 3 మ్యాంగో పౌడర్ తీసుకున్నాను. మీ ఇంట్లో ఉన్న రెగ్యులర్ కారం పొడి అయినా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి 2 చెంచాల ఆవాల పొడిని వేసుకోండి. ఆవాలను ఏ డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. పచ్చి ఆవాలని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసిన పౌడర్. అయితే మనం తీసుకున్న అర కేజీ నిమ్మకాయలకు 2 చెంచాల నిండుగా ఆవ పొడిని తీసుకోండి.
ఈ మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు మెంతుల పొడి. ఆ మెంతులను కూడా డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మెంతులను మిక్సీలో వేసి గ్రైండ్ చేసిన పౌడర్ అది అర టీ స్పూన్ వేసుకోండి. అర టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి. ఇక్కడ జీలకర్రను మాత్రమే డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకోండి. వేయించిన జీలకర్ర పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోండి. నేను ప్రతి ఒక్క పొల్లు ముందుగానే ఎక్కువ క్వాంటిటీలో పట్టుకొని ఒక 5-6 నెలలకు సరిపడా స్టోర్ చేసుకుంటానండి. అప్పుడు ఏ పచ్చడి పెట్టాలన్నా నిమిషాల్లోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పొల్లు రెడీగా ఉంటే ఇలా అన్ని పొల్లు వేసిన తర్వాత ఆయిల్లో కలిసేలా ఓసారి కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత మనము ఊరబెట్టుకున్న నిమ్మకాయలు ఆ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ నిమ్మకాయ ముక్కలను ఇందులోకి వేసేసి తాలింపు నూనె, కారం, ఉప్పు అన్నీ నిమ్మకాయ ముక్కలకు కలిసేలా ఓసారి చక్కగా కలిపేసేయండి. అంతేనండి, ఎంతో కమ్మకమ్మటి పుల్ల పుల్లటి కొంచెం కారంగా ఉండే ఈ నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న నిమ్మకాయ పచ్చడిని గ్లాస్ జాడీలోకి పెట్టేసుకొని 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ పాటు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఏ పచ్చడైనా మంచి కలర్ఫుల్గా టేస్టీగా ఉండాలంటే గ్లాస్ జాడీలో పెట్టుకుంటే అలా ఉంటుందన్నట్టు. ఒక్కసారి నేను చెప్పిన కొలతలు టిప్స్తో నిమ్మకాయ పచ్చడిని ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మీకు 100కు 100 మార్కులు ఇచ్చేస్తారు. ఒక్కరు కూడా వంకలు పెట్టే ఛాన్సే ఉండదండి. నేను చెప్పిన టిప్స్ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అయ్యి ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి. అయితే ఇక్కడ నేను అర కేజీ నిమ్మకాయలతో రెసిపీని చూపించాను కదా. మీరు ఎక్కువ కేజీలతో నిమ్మకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటే ఉప్పు పసుపు కలిపిన నిమ్మకాయలను పెట్టుకుంటారు కదా, అందులోకించి కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని ఇలా తాలింపు పెట్టుకోండి. ఆ మిగతా నిమ్మకాయలకు ఉప్పు పసుపు కలిపిన జాడిని అలాగే పక్కన పెట్టేసి 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ పాటు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు ఎప్పుడు కావలిస్తే అప్పుడు కొంచెం క్వాంటిటీకి మాత్రమే తాలింపు పెట్టుకోండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి ఉప్మాలోకి కలుపుకొని తినడానికైతే చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఎవరికైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, పైత్యం అయినప్పుడు ఒక చిన్న ముక్క తీసుకొని తినండి, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.